విలాపవాక్యంలో ఒక మాట ఉంటుంది, అక్కడ సందర్భం వేరు, కానీ ఆ పాయింట్ కోసం వద్దాం, తీసుకుందాం అని నేను అడుగుతున్నాను. విలాపవాక్యములు 3వ అధ్యాయం, విలాపవాక్యములు 3వ అధ్యాయం 27వ వచనం దయచేసి, 27వ వచనం దయచేసి. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. నెక్స్ట్ మాట, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. నేను చెప్తున్నాను కదా, సందర్భం వేరు, కాసేపు సందర్భాన్ని పక్కన పెట్టేయండి, దాన్ని స్పిరిచువల్ సెన్స్లో తీసుకుందాం, ఆధ్యాత్మిక భావంలో తీసుకుందాం. ఆధ్యాత్మిక భావంలో తీసుకుంటే అక్కడ కనబడుతున్న వాస్తవం ఏమిటి? యవ్వన కాలమున నరుడు కాడి మోయుట మేలు. యవ్వన కాలము అనే ఒక కాలం కనపడుతోంది, కాడి మోయుట అనే మరొక ఎక్స్ప్రెషన్ కనపడుతోంది కనుక దాన్ని తీసుకొని ఇప్పుడు మత్తయి సువార్తకు వద్దాం. ఇప్పుడు మత్తయి సువార్తకు వద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 28 నుంచి 30 చూద్దాం. 28 నుంచి 30. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని, ప్రభు చెబుతున్న మాట, ఏమెత్తుకొని? మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. విలాపవాక్యముల్లో యవ్వన కాలము అనే ఒక కాలాన్ని చూసాం, కాడి మోయడం అనేటువంటి ఒక పనిని చూసాం. అందులో ఆ రెండింటిని అలా బయటికి తీసుకొని వచ్చి ఈ కాడి మోయడం గురించి ఎక్కడైనా మరింత సమాచారం ఏమైనా దొరుకుతుందా, మరొక సమాచారం ఏమైనా దొరుకుతుందా అని చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట, మీకు భవిష్యత్తు ఉండాలంటే మీరు మోయవలసింది నా కాడి. ఏమన్నాడు? నా కాడి, నా భారము. సహజంగా బరువులు మోసే శక్తి మనిషికి ఏ స్టేజ్లో ఉంటుంది? యవన కాలమేగా, యవన కాలమేగా. డాక్టర్లు అడిగితే చెప్తారు, వయసు గడిచే కొద్దట, ముఖ్యంగా 30 దాటిన తర్వాత సంవత్సరానికి ఇంత చొప్పున మజిల్ పవర్ తగ్గిపోతుంటుందంట మనిషికి. సంవత్సరానికి ఇంత చొప్పున మజిల్ పవర్, కండబలం తగ్గిపోతుంటుంది. అలా వయసు బాగా మీద పడేసరికి అది చూడండి, మనిషికి ఎలా అవుతుంది? ఒక తోలు మాత్రమే ఉంటుంది, చర్మం మాత్రమే ఉంటుంది, కండే ఉండదు. ఎందుకు? బలము ఊడిగిపోవడం, బలము కోల్పోవడం, శక్తిహీనులవడం.
బరువు, భారము, కాడి అనే పదాలు మనం తీసుకుంటే యవనస్తులేగా. ఏమని చెబుతున్నాడు ప్రభు? నా కాడి మోయుడి, నా కాడి మోయుడి, అది మేలు. మొదటిది, ఈ జీవితాన్ని దేవుడే ఇచ్చాడు. రెండు, తల్లిదండ్రులకు బహుమానంగా ఇచ్చాడు. మూడు, ఆ జీవితం చాలా చిన్నది, సుదీర్ఘమైందేమి కాదు. ఈ జీవితం చాలా చిన్నది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిది. Am I right or not? Bible అదే చెప్పిందా? బైబిల్ అదే చెప్పిందా? ఆయుష్ చాలా చిన్నది అని చెప్పలా? రేపేమి సంభవించునో నీకు తెలియదు, నీ జీవమే పాటిది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి, ఆవిరి, ఆవిరి. యాకోబు పత్రికలు మనం చూసేది అదే. 102వ కీర్తన 3వ వచనంలో చూస్తున్న మాట ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథములో 102వ కీర్తన, అందులోని 3వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
పొగ ఎగిరిపోవునట్లుగా
పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి.
నా దినములు తరిగిపోవచ్చు.
నిజమేనాది? పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి. పొగ అన్నాడు ఇక్కడ, ఆవిరి అన్నాడు అక్కడ. పొగ అన్నాడు ఇక్కడ. యాకోబు గారి పత్రికలు ఏమన్నా 4వ అధ్యాయంలో తెలిసిన మాట అయినా చూద్దాం, తెలిసిన మాట అయినా చూద్దాం. 14వ వచనం, యాకోబు పత్రిక 4:14. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే ఆవిరి.
మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో
ఎక్స్క్యూజ్ మీ, నేను ఇంతవరకు 4 విషయాలు చెప్పాను, 4 మీ దృష్టి తీసుకొని వస్తున్నా. ఒకటి, ఈ జీవితాన్ని ఇచ్చిందే దేవుడు. నంబర్ 2, అది తల్లిదండ్రులకు బహుమానంగా ఇచ్చాడు గర్భఫలము. నంబర్ 3, కానీ దేవుడిచ్చిన జీవితము చాలా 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 చిన్నది. 4, ఆ చిన్న జీవితంలో యవ్వన ప్రాయం అనేది ఒకటి. అసలు జీవితమే చిన్నదైతే అందులో యవ్వన ప్రాయం ఎంతకాలం ఉంటుంది చెప్పండి? జీవితమే చిన్నదైతే అందులో యవ్వన ప్రాయం ఎంతకాలం ఉంటుంది? అందుకే అప్పుడప్పుడు కొంతమంది మనతో అంటుంటారు, ఏ ఇంకా నువ్వు యూతా? అప్పుడు మనం అంటాం కాదా? అప్పుడు అవతల వాళ్ళు జోకా?
అంటే యవన ప్రాయం వెళ్ళిపోయినా నేను యవనస్తుడిని అని ఫీల్ అవ్వడానికి ఇష్టపడతాం. కానీ మ్యాటర్ అది కాదు కదా పాయింట్. అక్కడ ఫీల్ అయితే అయిపోద్దా? జీవితమే చిన్నది. ఆ చిన్న జీవితంలో యవన ప్రాయం కొద్దిసేపు ఉండేది. వాక్యం అంటుంది, ఆ యవ్వన ప్రాయమున నీవు దేవుని కాడి మోయుట చెప్పండి మేలు. ఏది మేలు? దేవుని కాడి మోయుట మేలు. చదువుకోద్దని చెప్పలా బైబిల్, ఉద్యోగం చేయొద్దని చెప్పలా, కానీ చదువు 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 అని దేవుని పక్కన పెట్టకు. ఉద్యోగం ఉద్యోగం అని, వ్యాపారం వ్యాపారం అని దేవుణ్ణి పక్కన పెట్టకు, తప్పు. ఇక విచిత్రమైన మాట ఏంటో చెప్పనా, యవనస్తులు అనే మాట పెద్దలు అప్పుడప్పుడు చెప్తుంటారు, తల్లో తండ్రో ఎవరో సంఘ పెద్దలు ఎవరో చెప్తుంటారు, మందిరానికి రా, మందిరానికి రా, మందిరానికి రా, ప్రార్థనలో ఉండు, ప్రార్థనకు రా, మీటింగ్స్కి రా, వాక్యం బైబిల్ చదువుకో అని అంటే, అసలు నీకంటే నువ్వు అన్నీ అనుభవించి నువ్వు బాగా బతికేసావు, నేను ఎంజాయ్ చేయొద్దు? ఏ వయసులో చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఆ వయసులో చేయాలి. మేము కూడా బాగా అనుభవించి ఎంజాయ్ చేసి అప్పుడు వస్తాం. అంటే ఇదేది చాలా నేను పెద్ద లాజిక్ మాట్లాడేస్తున్నాను, నా లాజిక్ ముందు ఏ మ్యాజిక్ పనిచేయదు. నేను చాలా అద్భుతమైన కౌంటర్ ఇచ్చాను మా డాడీకి, మా మమ్మీకి, పోనీ ఎదుటోళ్ళకి, ఇంకా వాళ్ళు నిలబడలేరు అనే ఒక పెద్ద ఫీలింగ్ ఇది. బైబిల్ అంటుంది, యవ్వనుడా రేపేమి సంభవించునో నీకు తెలియదుగా, రేపేమి సంభవించునో నీకు తెలియదుగా, ఏ దినమున ఏమి సంభవించునో నీకు తెలియదుగా. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, ఇల్లు చక్కబెట్టుకో.